చాలా గుడిలలో హనుమంతుడి విగ్రహం సింధూరంతో ఎందుకు పూయబడి ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకరోజు సీతాదేవి నుదుటిన సింధూరం పెట్టుకోవడం హనుమంతుడు గమనిస్తాడు. తల్లి, మీరు ఎందుకు రోజూ సింధూరాన్ని పెట్టుకుంటున్నారు అని అడుగుతాడు. తనకి సీతాదేవి ఇలా చెప్పింది, నుదుటిన సింధూరం పెట్టుకోవడం వల్ల రాముడు దీర్ఘాయువు కలిగి ఉంటాడు, రాముడికి అంతా మేలే జరుగుతుంది అని చెబుతుంది. అప్పుడు హనుమంతుడు తన మనసులో ఇలా అనుకుంటాడు, నుదుటిన చిన్న బొట్టు పెట్టుకుంటేనే రాముడికి మంచి జరిగితే నేను ఒళ్ళంతా పూసుకుంటాను, అప్పుడు నా రాముడికి మరింత మంచి జరుగుతుందని ఆలోచించి ఒక్క క్షణం కూడా ఆగకుండా సింధూరాన్ని తన ఒళ్ళంతా పూసుకొని రాముడి దగ్గరకు వెళ్తాడు. రాముడు జరిగిందంతా విని హనుమంతుడి ప్రేమకు ముగ్ధుడైపోతాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే JAIHANUMAN అని కమెంట్ చేసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.